ప్రభునందు ప్రియులరా, ఈ సమయంలో ఆరాధనకు సహాయకరంగా వర్తమానాన్ని మనం విందాం. ఆరాధన తలంపులను మనం వింటూ ఉన్నప్పుడు మన ప్రభు ఏమై ఉన్నాడో గ్రహించి మన ప్రభు యొక్క గుణలక్షణాలను, ఆయన ఏమై ఉన్నాడో మనం గ్రహించిన వారమై ప్రభువును ఆరాధించడం అది ఎంతైనా క్షేమకరం కనుక ఈ ఉదయకాలం మన ప్రభువు ఎవరో తెలుసుకోవడానికి ముందుగా మనం ఎవరు అని ఈ ఉదయకాలం ఆలోచించినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనాన్ని మనం గమనించినట్లయితే, రోమీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనాన్ని మనం 21, 22, 23 వచనాలను మనం గమనించినప్పుడు అక్కడ మనకు కనబడుతున్నటువంటి సంగతులు ఏమిటి అంటే, దేవునిని ఎరిగి దేవుణ్ణి మహిమపరచని వారు అని అక్కడ రాయబడి ఉంది. ఈ ఉదయకాలం ప్రభువుని ఎరుగక మునుపు మనం ఎవరం అని మన స్థితిని గురించి మనం ఆలోచించినప్పుడు మనకు అర్థమయ్యే సంగతి ఏమిటి అంటే, మనము దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి మహిమపరచని వారం అని దైవ గ్రంథం చెబుతుంది. అంత మాత్రమే కాదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపని వారం, అంధకార హృదయము కలిగినటువంటి వారు, జ్ఞానులమని చెప్పుకుంటున్న బుద్ధిహీనులం, దేవుని మహిమను ప్రతిమా స్వరూపములకు మార్చినటువంటి వారము ప్రియులారా. నిజ దేవుణ్ణి తెలుసుకొనక దేవుళ్ళు కాని వారిని మనం ఆరాధించినటువంటి వారు. ప్రియులారా, ఈ ఉదయకాలం మన ప్రభువు ఎవరు అని తెలుసుకోవడానికి ముందుగా మనం ఎవరమని గ్రహించినప్పుడు మనము దేవుని ఎరిగి మహిమపరచని వారం, మనము అంధకార హృదయము కలిగినటువంటి వారం, జ్ఞానులమని చెప్పుకుంటున్న బుద్ధిహీనులము కూడా అని దైవ గ్రంథం చెబుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 28వ వచనము 29వ వచనాన్ని మనం గమనించినప్పుడు, మనస్సులో దేవునికి చోటి అని వారం అని చెప్పబడి ఉంది. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి. మన గతాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు నిజానికి దేవునికి మనం మన మనసులో చోటిచ్చిన వారమేనా? కాదు కదా. దేవుణ్ణి ఎరుగని వారం, చీకటి సంబంధులం, ఆయనంటే ఏమాత్రం ఇష్టపడని వారం ప్రియులారా. ఒకప్పుడు ఆయన్ను ఆశ్రయిస్తే పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని వద్దనుకున్నటువంటి వారు, ఆయన్ని నమ్ముకుంటే మన జీవితంలో మన శరీర సంబంధమైన ఆనందాలను వదిలిపెట్టుకోవాలి అనుకొని ప్రభువును దూరం చేసుకున్నటువంటి వారం, మన మనస్సులో దేవునికి చోటు ఇయ్యని వారం, ఆయన సువార్తకు, ఆయన పిలుపు అనే సువార్తకు మనం లోబడని వారము ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 32వ వచనాన్ని మనం గమనించినప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట, దేవుని న్యాయ విధిని ఎరిగి ఉండి భ్రష్ట మనస్సుకు మనం అప్పగించబడినటువంటి వారు.
అర్థమవుతుందా ఈ మాట? దేవుని న్యాయ విధి మనకు తెలుసు. ఏది తప్పో, ఏది కరెక్టో, ఏది అబద్ధమో, ఏది చెడుతనమో, ఏది మంచితనమో కాదో, ఇదన్ని సంగతులు మనకు తెలుసు. కానీ తెలిసినా కూడా దేవుని న్యాయ విధిని ఎరిగి ఉండి కూడా మనము భ్రష్ట మనసుకు అప్పగించబడినటువంటి వారు. చివరికి దేవుణ్ణి ఎరుగక, దేవుణ్ణి మహిమపరచక, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపక, అంధకార హృదయము కలిగిన వారమై ఉండి, దేవుని మహిమను ప్రతిమా స్వరూపములకు మార్చిన వారమై ఉండి, దేవునికి మన మనసులో చోటి అని వారంగా మనం ఉంటూ, దేవుని న్యాయ విధిని ఎరిగుండి కూడా భ్రష్ట మనసుకు మనం అప్పగించబడినటువంటి వారం. మన స్థితిని గురించి మనం ఆలోచించినప్పుడు మరణం మనకు సంప్రాప్తించినటువంటి స్థితి, మరణానికి చేరువవ్వాల్సిన స్థితి మనది. వాస్తవానికి ప్రేమామయుడైన దేవుని వలన, ఆ ప్రియ ప్రభు వలన, ఏ దేవుడైతే న్యాయ విధులను మనుష్యులకు ఇచ్చాడో, ఇది చెయ్యండి, ఇది చేయకూడదని ఏ దేవుడు మనుషులకు ఆజ్ఞలను, న్యాయ విధులను, అంతకంటే అన్నిటికంటే ప్రాముఖ్యంగా ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన దేవుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చకపోతే ఈరోజు దేవుని మందిరములో ఆయన పిల్లలముగా ఆయన ఆరాధించడానికి వచ్చేవారం కాదు ప్రియుల. ఇది మన స్థితి. మన స్థితి ఇదే ఉండగా, ఇలాంటి స్థితిలో మనం ఉండగా దేవుడు మనుష్యులందరికీ ఏమిచ్చాడో తెలుసా? ధర్మశాస్త్రాన్ని ఆయన ఇచ్చాడు ప్రియుల. నిర్గమకాండ గ్రంథం 19వ అధ్యాయము, నిర్గమకాండ గ్రంథం 20 నుండి 31వ అధ్యాయాలు మనం గమనించినప్పుడు అక్కడ మనకు ధర్మశాస్త్రం ఇచ్చినట్లుగా, దేవుడు మోషేకు ధర్మశాస్త్రం ఇచ్చినట్లుగా, దేవుని ప్రజలకు ఏ విధంగా జీవించాలో ఆయన న్యాయ విధులు ఇచ్చినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఈ ఉదయకాలం ఎందుకనగా ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే, దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చుట ద్వారా పాపమనగా ఏంటిదో మనకు తెలిసింది. లేకపోతే ఒక అబద్ధం ఆడినా, ఒకరిని చంపినా, ఒక నరహత్య చేసినా, వ్యభిచరించినా ఇది పాపం అని చెప్పడానికి ఎవరు ఉండేవారు చెప్పండి? ఎవరు ఉండేవారు? ఇది పాపం అనేవారు కాదు ఎవరు. సాటి మనిషి పాపం చేస్తుంటే, సాటి మనిషి ఒక వ్యక్తిని నరహత్య చేస్తూ ఉంటే కూడా ఏం చెప్పేవాళ్ళని చెప్పండి? ఎందుకు చంపుతావరా అనేవాళ్ళం కూడా ప్రశ్నించే వాళ్ళం కాదు ప్రియులారా. ఎందుకో తెలుసా? ధర్మశాస్త్రము లేకపోతే పాపం అంటే ఏంటో మనకు తెలీదు ప్రియులారా. ధర్మశాస్త్రము దేవుడు మోషేకి ఇవ్వడం వలన, ఆయన ప్రజలకు ఇవ్వడం వలన మనుషులందరికీ ఏది పాపం అనేది అర్థమైపోయింది ప్రియులారా.
దేవుడు చెప్పాడు, ధర్మశాస్త్రంలో ఇచ్చాడు, వీరు వీరు ఈ పని మీరు చేయకూడదు, ఈ పని మీరు చేయాలి అని ఆయన న్యాయ విధులు ఇచ్చాడు. ఈ ఆజ్ఞలు మీరు పాటించండి, తద్వారా మీకు పాపం అంటే ఏంటో తెలుస్తుంది, ఆ పాపానికి మీరు దూరంగా ఉంటారు అని చెప్పాడు. ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇచ్చాడు. చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనాన్ని మనం గమనిద్దాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనం మనం గమనిద్దాం. చూడండి, ఏలయనగా, చూడండి అందరూ గమనించండి, దైవ గ్రంథం కలిగినటువంటి వాళ్ళు, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ఆ తర్వాత వచనం చూడండి, ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇప్పుడు చెప్పండి, ఏమిరా అంత ఘోర పాపం చేసినావు అని అంటుంటారు. ఎట్లా తెలిసింది అంత ఘోర పాపం అని? పాపం అనగా ఏంటో అర్థమైంది కనుక అంత ఘోర పాపం అని చెప్పగలుగుతున్నారు. ఎందుకు అంత దుష్కార్యం చేసినావు అంటారు, ఎందుకు అంత దుర్మార్గమైన పాపం చేసినావు అని అంటుంటారు. ధర్మశాస్త్రం వలన పాపం అంటే ఏంటో మనిషి అర్థం చేసుకోవడానికి ధర్మశాస్త్రాన్ని దేవుడిచ్చాడు ప్రియుల. చూడండి, గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనంలో కూడా ఒక మాట ఉంది, గమనించండి. 4:15, రోమీయులకు రాసిన పత్రిక 4:15, ఏలయనగా ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించును, ధర్మశాస్త్రము లేని యెడల అతిక్రమమును లేకపోవును. అర్థమైంది మాట? ఒకవేళ ధర్మశాస్త్రమే లేకపోతే ఇంకా పాపం అనేదే లేదు. చంపొచ్చు, నరకొచ్చు, సంపొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, దుర్మార్గమైన క్రియ చేయొచ్చు, ఒకరిని ఆక్రమించుకోవచ్చు, రకరకాల దుష్కార్యాలన్నీ మనం చేయొచ్చు అప్పుడు ధర్మశాస్త్రము లేకపోతే ప్రియులారా. అందుకే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఎందుకోసం అంటే ఇది పాపం అని నీకు తెలియబడాలి, నువ్వు చేస్తుంది ఇది పాపం అని నీకు అర్థం కావాలని దేవుడు ధర్మశాస్త్రాన్ని, ఆయన ఆజ్ఞలను, 10 కమాండ్మెంట్స్, 10 ఆజ్ఞలను, న్యాయ విధులను ఆయన ఇచ్చాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 7వ వచనం కూడా గమనించండి, ఒకసారి చూద్దాం. 7వ అధ్యాయము 7వ వచనం. కాబట్టి ఏమందుము, ధర్మశాస్త్రము పాపమాయనా? అట్లన కాదు, ధర్మశాస్త్రము వలననే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోయెను అనే మాట అక్కడ మనం చూస్తాం. నిజానికి ధర్మశాస్త్రం మనకు లేకపోతే, రాకపోతే పాపం అనేది మనకు తెలిసేదే కాదు. ఏం చేసినా అది మంచిగానే ఉంటుండే, పాపం అనే అవకాశమే ఉండడానికి లేదు, దానికి పాపం అని పేరు పెట్టడానికి కూడా లేదు అని ఈ ఉదయకాలం తెలియజేస్తూ ఉన్నాను. గమనించండి, నెంబర్ 1, ధర్మశాస్త్రాన్ని దేవుడు మానవులకు ఇవ్వడం వలన పాపమనగా ఎట్టిదో తెలుస్తుంది. అది ఎంత ఘోరమైనది, ఎంత తక్కువ కలిగినది, ఎలాంటి పాపం అనేది మనుషులకు అర్థమవుతుంది. దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎందుకు ఇచ్చాడంటే రెండవదిగా గమనించండి, ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించాలని ఇచ్చాడు ప్రియులారా. ఎందుకు ఇచ్చాడు ధర్మశాస్త్రం?
ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించాలని దేవుడిచ్చాడు. ఆ ధర్మశాస్త్రం ద్వారా ప్రవర్తిస్తే ఒక వ్యక్తి న్యాయముగా జీవిస్తాడు ప్రియులారా. అన్యాయము చేయకుండా, పాపము చేయకుండా ఒక వ్యక్తి జీవించగలడు. అందుకే దేవుడు ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించాలని మానవులకు ఇచ్చాడు. కానీ ధర్మశాస్త్రముగా ప్రవర్తించువారు నీతిమంతులుగా ఎంచబడతారని దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఒక వ్యక్తి నీతిమంతుడుగా కావాలంటే ధర్మశాస్త్రములో ఉన్నటువంటి సంగతులను పాటిస్తూ మన జీవితంలో ఆచరించాలి కూడా. ధర్మశాస్త్రంలో మద్యపానం సేవించకూడదు అని రాయబడి ఉంటుంది. ఇంకేం చేయాలి ఇప్పుడు? మద్యపానం సేవించకూడదు. వ్యభిచారం చేయకూడదు అంటే వ్యభిచారం చేయకూడదు. బూతు మాటలు మాట్లాడకూడదు అంటే బూతు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయడం వలన ఒక వ్యక్తి దేవుని దృష్టికి ధర్మశాస్త్రానుసారముగా నీతిమంతులుగా ఎంచబడతారు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో ఆ మాటను మనం చూస్తాం. 2:13 చూడండి. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రము అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడతారు. ధర్మశాస్త్రాన్ని ఎన్నిసార్లు చదివినా బతుకు మాత్రం ధర్మశాస్త్రంలాగా జీవించకపోతే ఇంకా ఆ వ్యక్తి నీతిమంతుడని ఎట్లా చెప్పబడతాడు చెప్పండి? ధర్మశాస్త్రము ప్రకారముగా జీవించిన వాడే నీతిమంతులుగా ఎంచబడతారని దైవ గ్రంథం చెబుతుంది. ధర్మశాస్త్రం రెండవది, దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎందుకు ఇచ్చాడంటే నెంబర్ 1, పాపమనగా ఎట్టిదో తెలుసుకోవడానికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. నెంబర్ 2, ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తిస్తే బిడ్డ నువ్వు నీతిమంతులు అవుతావు అని అందుకోసమని దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. అసలు ధర్మశాస్త్రం అంటే ఏంటి? మీకు ఈ ప్రశ్న ఉంటుంది కదా, ఎంతమందికి ఈ ప్రశ్న ఉంది చెప్పండి? చాలా మందికి నాకు తెలిసి ధర్మశాస్త్రం అంటే ఏంది అని ఒక ప్రశ్న ఉంటుంది. ధర్మశాస్త్రం అంటే దేవుడు మోషే ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నప్పుడు దేవునితో సీనాయి కొండ పైన మాట్లాడడానికి దేవుడు మోషే వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? సీనాయి కొండ పైన దేవుడు ఉన్నాడు. దేవునితో మాట్లాడడానికి కొండ మీదకి వెళ్ళాడు. కొండ మీదకి వెళ్ళి దేవుడు చెప్పిన ధర్మశాస్త్రం అంతా 10 ఆజ్ఞలు చెప్పాడు. 10 ఆజ్ఞలు ఏంటి చెప్పండి? నిర్గమకాండం తెరవండి ఒకసారి. నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయం తెరవండి ఒకసారి. నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయం చూడండి. 20వ అధ్యాయము 3వ వచనం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నెంబర్ 1 మొదటి ఆజ్ఞ. రెండవది, పైన ఆకాశం అందే గాని క్రింద భూమి అందే గాని, 4వ వచనం, భూమి క్రింద నీళ్ళ ఎందే గాని ఉండు దేవుని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఇది ఆజ్ఞ నెంబర్ 2. మూడవ ఆజ్ఞ 7వ వచనం, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ఇది మూడవ ఆజ్ఞ. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. 8వ వచనంలో మనం చూస్తాం. ఆ తర్వాత 12వ వచనంలో 5వ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇది 5వ ఆజ్ఞ 12వ వచనంలో మనం చూస్తాం. 13వ వచనంలో 6వ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. 14వ వచనంలో 7వ ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. 15వ వచనంలో దొంగిలకూడదు, 8వ ఆజ్ఞ. 9వ ఆజ్ఞ 16వ వచనంలో నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. 10వ ఆజ్ఞ 17వ వచనంలో నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు అని కింద అక్కడ ఇస్తున్నాడు. నీ పొరుగువాని భార్య అయినను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని యొద్దనైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదని చెప్పాను. ధర్మశాస్త్రం అంటే ఏంటి అర్థమైందా? దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు మనుషులకు. వీటితో పాటు ఈ 20వ నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయము నుండి 31వ అధ్యాయం వరకు ఎన్ని అధ్యాయాలు? దరిదాపు 11 అధ్యాయాలు ఉన్నాయి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయం నుండి 31వ అధ్యాయం వరకు గమనిస్తే మనుషులు, ఇదిగో ఈమె నీ అక్క, నువ్వు జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఇదిగో ఈమె నీ పొరుగువాని భార్య, జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఇదిగో ఇది నీ పొరుగువాని పొలం, నువ్వు ఆక్రమించకూడదు. ఎన్ని ఆజ్ఞలు న్యాయ విధులు దేవుడిచ్చాడో తెలుసా? ఆ 11 అధ్యాయాలు మనం చదివినప్పుడు, ఇదిగో నువ్వు పొరపాటున ఒక వ్యక్తిని చంపినావా, అలాగైతే నీకు ఇది పనిష్మెంట్, నీకు నువ్వు ఎలాగో తప్పించుకోవాలో, నువ్వు దానికి పరిష్కారంగా ఏమి చెల్లించాలి అని ప్రతీది కూడా దేవుడు ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఒకవేళ ఒక వ్యక్తి పాపం చేసినాడా, ఆ వ్యక్తి ఏం చేయాలా? ఒక గొర్రెను లేక ఒక మేక పిల్లను, ఒక ఎద్దును, ఒక కోడదూడను తీసుకుని వచ్చి ఏం చేయాలా? బలిపీఠం దగ్గర ఆ ప్రత్యక్ష గుడారము ద్వారమున దాన్ని వధించి దాని రక్తమును బలిపీఠము క్రింద పోసి, ఆ తరువాత ఆ విధంగా పోయడం వలన దేవుని కోపం, దేవుని ఉగ్రత పాపం చేసినటువంటి వ్యక్తి ఎడల చల్లారుతుంది ప్రియులారా. ఈ విధంగా పాపాన్ని మీరు కడిగి వేసుకోండి అని దేవుడు ధర్మశాస్త్రంలో ఇచ్చాడు ప్రియులారా. ఇవన్నీ న్యాయ విధులు ఇవ్వలేదా ప్రభు? ఇచ్చాడు. నీతిగా ప్రవర్తించడానికి, నీతిమంతులుగా జీవించడానికి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని ఇవ్వడం వలన నెంబర్ 1 పాపమనగా ఎటువంటిదో మనకు అర్థమవుతుంది. నెంబర్ 2 ధర్మశాస్త్రాన్ని ఇవ్వడం వలన అలాగు ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తిస్తే నీవు నీతిమంతువు అవుతావు, నువ్వు నీతిమంతుడవు అవుతావు, తీర్చబడతావు అని దైవ గ్రంథం చెప్పింది ప్రియులారా. కానీ ధర్మశాస్త్రములో ఉన్న 10 ఆజ్ఞలు, న్యాయ విధులను పాటించిన మనిషి ఎవడు?
ప్రశ్న, ఎవరున్నారు చెప్పండి? మనుష్యులుగా ఉన్నటువంటి ఎవరు కూడా ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా నెరవేర్చలేదు అనే మాట మనం చూస్తాం. ఎవరు నెరవేర్చలేకపోయారు? ఒక్కరు తప్ప. చెప్పండి, ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మానవ అవతారిగా ఈ లోకంలో జన్మించి ఆయన ఏం చేశాడో తెలుసా? ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా మొత్తం ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రతిదీ కూడా ఆయన అనుసరించి పాటించి పాపము చేయకుండా ఆయన జీవించాడు. ప్రియులారా, ఈ ఉదయకాలం ధర్మశాస్త్రాన్ని ఎవరూ పూర్తిగా అనుసరించి నడుచుకోలేకపోయారు, కానీ ప్రభువు అనుసరించాడు. ప్రియులారా, ధర్మశాస్త్రం ఎవరిని కూడా నీతిమంతులుగా తీర్చలేకపోయింది. తీర్చగలిగిందా చెప్పండి ఎవరినైనా? ఎందుకు తీర్చలేకపోయింది? ఏదో ఒక పాపం చేయాల్సిందే కదా. ఒక్క పాపం చేసినా కూడా నువ్వు ధర్మశాస్త్రాన్ని మీరినట్టే. ఇంకా ఎవరున్నారు చెప్పండి పాపం చేయని వాళ్ళు? ఈ ప్రపంచంలో ఉండే మానవ జనాభా ఎంత ఉంటే అంతమంది ఏం చేస్తున్నారు చెప్పండి? ధర్మశాస్త్రాన్ని మీరుతూనే ఉన్నారు. కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించిన వారు ఎవరూ కూడా లేరు, యేసు క్రీస్తు వారు తప్ప. ప్రియులారా గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాటను మనం చూద్దాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 28వ వచనం గమనించండి, 3:28. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. చూడండి, గమనించండి, మనుష్యులు ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులుగా చేయబడలేదు. కారణం, మనుష్యులు పాపము చేయకుండా ఉండలేకపోయారు. ఆ ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించలేకపోయారు. ప్రియుల, ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో తప్పిపోతూనే తప్పిపోతూనే ఉన్నారు. మన ప్రభువు మనల్ని ఏం చేశాడో తెలుసా? ధర్మశాస్త్రము నీతిమంతులుగా చేయలేకపోతే కలువరి శిలువలో యేసుక్రీస్తు వారు మన ఎడల మన పాప శిక్షను భరించి ఆయన మనల్ని ఏం చేసినాడు చెప్పండి? నీతిమంతులుగా చేశాడు. ధైర్యంగా చెప్పాలండి ఈ మాట. ఎవరు నీతిమంతులు? యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా నీతిమంతులు అని దైవ గ్రంథం చెబుతుంది. మన ప్రభు మనలను నీతిమంతులుగా చేయడానికి ఆయన ఏం చేశాడు చెప్పండి? ధర్మశాస్త్రమును నెరవేర్చిన వాడు. ధర్మశాస్త్రంలో ఏం చేస్తాం ఒక వ్యక్తి పాపం చేస్తే? ఇందాక చెప్పాను కదా, ఒక వ్యక్తి పాపం చేస్తే ఒక గొర్రె పిల్లని తీసుకొని వచ్చి ఆ ప్రత్యక్ష గుడారం ద్వారము దగ్గర దాన్ని వధించి, యాజకుడు వధించి దాని రక్తమును తీసుకొని వచ్చి పాపం చేసినటువంటి వాడు దాని తలపైన చేయబెట్టగా యాజకుడు దాన్ని వధిస్తాడు. వధించిన తర్వాత ఆ రక్తమును తీసుకుని వచ్చి బలిపీఠం అడుగున ప్రోక్షించబడుట వలన ఒక వ్యక్తి పాపము పూర్తిగా పరిహరించబడదు, కానీ దేవుని ఉగ్రత కొంత తప్పించుకోవడానికి వీలు దొరుకుతుంది. అలాంటి బలి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేశారు.
మనుష్యుడు పాపం పోవాలంటే రక్తము చిందించాలి కదా. ఆ రక్తము గొర్రెపిల్ల రక్తము, కోడెదూడల రక్తము, మేకపోతుల రక్తము, పొటేళ్ల రక్తము అన్నిటిని చిందించారు. కానీ ఏది మనుష్యుని పూర్తిగా సంపూర్తిగా మనుషుని పాపాన్ని తీసివేయలేకపోయింది. అందుకే ధర్మశాస్త్రమును అనుసరించి పాటించిన న్యాయవంతుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి రక్తం మన అందరి పాపముల కొరకై కలువరి శిలువలో చిందించబడింది. ప్రియులారా, ఆయన చేయని తప్పుకు ఆయన ఆ న్యాయపీఠం మీదట నిలవబడ్డాడు. ఆయన చేయని నేరానికి ఆయనకు శిక్ష విధించారు. ఎందుకు విధించారు? మనమందరం పాపాత్ములమై ఉండగా చూసాం కదా, దేవుని ఎరిగి మహిమపరచలేని వారం, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపని వారం, అంధకార హృదయం కలిగినటువంటి వారం, జ్ఞానులమని చెప్పుకుంటున్నటువంటి బుద్ధిహీనులం, దేవుని మహిమను ప్రతిమా స్వరూపాలుగా మార్చి చేసుకొని వాటిని పూజించినటువంటి వారు. అంత మాత్రమే కాదు, దేవుని న్యాయ విధిని ఎరుగుండి కూడా భ్రష్టమైన మనసుకు అప్పగించబడినటువంటి వారం, మరణానికి మనము మరణానికి వెళ్ళేటువంటి వారం, నిత్య మరణానికి అగ్ని గంధకములతో మండే గుండములో పాలు పొందడానికి వెళ్ళే స్థితిలో మనం ఉండగా దేవుడు మన ఎడల ప్రేమ చూపి ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తూ, ధర్మశాస్త్రాన్ని స్థిరపరుస్తూ, ధర్మశాస్త్రములో ఏ ఆజ్ఞలు చెప్పాడో అవి పాటించిన వాడై, ధర్మశాస్త్రములో ఏ బలి జరగాలని దేవుడు నిర్ణయించాడో ఆ బలిని కలువరి శిలువలో తానే బలిగా మనుషులందరి కొరకై అర్పించబడ్డాడు. ఆ కలువరి శిలువలో శ్రమ పొందాడు. ఆయన కలువరి శిలువలో తన శరీరాన్నంతా ఆయన నాగటిచాల వలె దున్నబడింది. ప్రియులారా, ఆయన శరీరం అంతా రక్తము రక్తసిక్తమైపోయింది. మనుష్యుల పాపము ఆ రక్తము ద్వారా కడిగి వేయబడుతుంది. ప్రియులారా, ఈ ఉదయకాలం చేరి వచ్చిన మనమందరం కూడా ధర్మశాస్త్రమును పాటించలేకపోయామేమో కానీ యేసు క్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచాం. ఆ విశ్వాసం మనల్ని ఏం చేసింది? నీతిమంతులుగా చేసింది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనాన్ని మనం గమనిస్తే అక్కడ చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనం చూడండి. శరీరము అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు. ఇంకా అవసరం లేదు, మనమెవరం కూడా ఆ పాప శిక్షను భరించాల్సిన అక్కర లేకపోయింది. దేవుడే ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తూ కలువరి శిలువలో ఆ పాపానికి తగిన శిక్ష తన శరీరం పైన పొందాడు. మనమందరము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ధర్మశాస్త్రము నెరవేర్చుట కొరకై ఆయన పాప శరీరాకారముతో ఆయనను పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు. ధర్మశాస్త్రము చేయలేకపోయినది ఎవరు చేసినారు చెప్పండి?
ప్రభువు చేశాడు, యేసుక్రీస్తు వారు చేశారు. ధర్మశాస్త్రము నీతిమంతులుగా తీర్చబడాలి ధర్మశాస్త్రం ద్వారా ఒక వ్యక్తి. కానీ ధర్మశాస్త్రం చేయగలిగిందా? చేయలేకపోయింది కదా. ఏ ఒక్క చిన్న తప్పిదం చేసినా కూడా ఆ వ్యక్తి నీతిమంతులుగా తీర్చబడడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన యందు మనమందరం విశ్వాసం ఉంచుట వలన మనము పాపాత్ములమైనటువంటి మనలను ఇప్పుడు నీతిమంతులుగా మనము తీర్చబడ్డాం. హెబ్రీలకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 27, 28 వచనాలు మనం గమనిద్దాం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 27, 28 వచనాలు చూడండి. ధర్మశాస్త్రము బలహీనత గల మనుష్యులను యాజకులనుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యం అంటే యేసుక్రీస్తు వారు నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించును కనుక ఈయన ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకును దినదినమును బలులను అర్పించవలసిన అవసరం గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఆ పని చేసి ముగించాడు. మనుష్యుల పాపమును కలువరి శిలువలో 3 మేకులకు కొట్టేశాడు ప్రియులారా. ఆయన చేతుల్లో 2 మేకులు, ఆయన కాళ్ళలో ఒక మేకు ద్వారా మన పాప పత్రమును ఆ సిలువ మేకుల ద్వారా ఆ సిలువకు కొట్టివేశాడు. మనందరి పాపమును ఆయన కడిగి వేశాడు. ఈ ఉదయకాలం నీతిమంతులంగా పరిశుద్ధులంగా చేరువచ్చినటువంటి మనం మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని విమోచించిన, మనలను నీతిమంతులుగా చేసిన ధర్మశాస్త్రమును స్థిరపరిచి నెరవేర్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం ఎంతైనా ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఈ ఉదయకాలం మన ప్రభు ఎవరు అనంటే, మన ప్రభు ఎవరో తెలుసా? ఆయన ధర్మశాస్త్రమును స్థిరపరచి నెరవేర్చినవాడు. అర్థమైందా? ఈ ఉదయకాలం మన ప్రభువును ఏమని మనం ఆరాధించాలంటే ఒకే మాట. ఏంటి? మన ప్రభువు ధర్మశాస్త్రమును స్థిరపరచి నెరవేర్చినవాడు. నెరవేర్చిన ప్రభువును ఆరాధిద్దాం. నీతిమంతులుగా మనల్ని చేసిన ఆ ప్రభువును కొనియాడుదాం, ఘనపరుద్దాం, కీర్తిద్దాం, ఆయన్ను మహిమపరుద్దాం. ఆయన మహిమను ఆయనకే ఆరోపిద్దాం. తల వంచండి, ఆరాధన చేద్దాం.